దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అనగా ఆత్మీయమైన దుఃఖము మనం కలిగి ఉంటే మనం ఓదార్చబడతాము. స్త్రీలను బహుజన సమూహమును వచ్చారు. ప్రభు సిలువ మోసుకుంటూ ఆయన హింసింపబడుతూ వెళ్తున్నప్పుడు స్త్రీలందరూ రొమ్ము కొట్టుకొనుచు ప్రలాపిస్తా ఉన్నారు ప్రభు నిమిత్తం. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి వైపు చూచి అంటున్నాడు, అమ్మలారా, నా కొరకు నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడవండి అని ప్రభు తెలియజేస్తున్నాడు. మనం ప్రభు నిమిత్తము ఏడవడం కాదు, ఆయన తానే తను తను రిక్తునిగా చేసుకొని మన రక్షణ కొరకు ఆయన హింస అనుభవించాడు, ఆయన శ్రమ పెట్టబడ్డాడు, ఆయన ప్రాణం అప్పగించాడు. మనం విడుదల పొందటానికి, మనం క్షమించబడటానికి, మనం విమోచించబడడానికి, మనం కడగబడడానికి, ఎవ్రీథింగ్ స్పిరిచువల్ యాక్ట్ మన జీవితంలో జరగడానికి ప్రభు చేశాడు. కాబట్టి నా నిమిత్తం ఏడవకండి, మీ నిమిత్తం ఏడవండి. ఆత్మానుసారమైన దుఃఖం. మీ పిల్లల నిమిత్తం ఏడవండి, వారి రక్షణలో స్థిరపరచబడాలి, మారుమనసు పొంది ప్రభుని వెంబడించాలి. మీరు కూడా రక్షణ కలిగి ప్రభుని వెంబడించాలి, మీరు మారుమనసు కలిగి ప్రభునందు సమాధానపడాలి అని మీ గురించి మీ పిల్లల గురించి ఏడవండి అని ప్రభు అంటున్నాడండి. దైవ చిత్తానుసారమైన దుఃఖము ఇంకా లోక సంబంధమైన దుఃఖము రెండు మన ముందు పెట్టాడు దేవుడు. ఆ రెండింటిని మనం ఎప్పుడు మర్చిపోకూడదండి. మనం ఏడిచేది రక్షణ నిమిత్తమై, ఏడిచేది ప్రభుకి మనకు అడ్డంకులు తొలగించుకోవడానికి, మనం ఏడిచేది మన అవివేకం, మన మూర్ఖత, మన అవిధేయత, మన అవిశ్వాసం, మన పాపమును గురించి మనం ఏడవాలి. అప్పుడు దేవుని నుండి మనం ఓదార్పు పొందుతాం. లేకపోతే మన ఓదార్పు దొరకదండి. మన జీవితం ఎండ్ లేదు, ఇంకా మనకి విడుదల లేదు. మనం ఏడ్చి ప్రలాపించాలి అని ప్రభు అంటున్నాడు. ఆత్మీయ దుఃఖములో ఏడ్చి ప్రలాపిస్తే మనము ప్రభు ద్వారా ఆదరణ పొందుతాము. ఆత్మీయ దుఃఖముతో ఆత్మానుసారమైన దుఃఖం మనకు వస్తుంది. మనం దుఃఖపడతాం, ఏడుస్తూ ఉంటాం, ప్రభు కొరకు కనిపెడతాం, ప్రభు ద్వారా మార్పు చెందుతాం, జీవిస్తాం. ఎప్పుడు మన జీవితం అయిపోతుందో వెంటనే ప్రభువునందు సంతోషిస్తాం, ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగచేయును. Spiritual death and physical death, the end of our life into hell, అంతే. ఈ లోక సంబంధమైన దుఃఖము ఈ భౌతికమైన విషయాల కొరకు, మన కొరకు, మన హృదయమును బట్టి, మన మనస్సును బట్టి, మన ఆలోచనను బట్టి వస్తుంది దుఃఖం. న్యాచురల్గా వచ్చేది లోక సంబంధమైన దుఃఖం. ఆ దుఃఖానికి ఓదార్పు దొరకనే దొరకదు. నన్ను ఇట్లన్నారు, నన్ను కష్టపెట్టారు, నన్ను దుఃఖపరిచారు, నన్ను తిట్టారు, నన్ను కొట్టారు, నన్ను దూషించారు, మన జీవితం అయిపోతుంది. 100 ఏళ్ళు బతికినా మనకు ఆదరణ ఉండదు, ఓదార్పు ఉండదు.
శరీరానుసారమైన దుఃఖముతో మనకు వచ్చేది ఏంటి? నిద్ర వస్తుంది, అవిశ్వాసం వస్తుంది, ఆత్మీయ మందత్వం వస్తుంది, అవివేకం వస్తుంది. ఇవన్నీ వస్తూ ఉంటాయి. మనం దేవుని వాక్యం వినలేం, ప్రార్థన చేయలేం, మెలకువ కలిగి దేవుని వైపు చూడలేం. ఇలాంటివి వస్తాయి. శరీరానుసారమైన దుఃఖం ఉంటే మనము మబ్బుగా అయిపోతాం. ప్రభు మాటని గ్రహించలేం, వినలేం, ప్రార్థన చేయలేం, దేవుని వైపు చూడలేం. మత్తు వస్తుంది, మందత్వం వస్తుంది, అవివేకం కూడా వస్తుంది, అవిశ్వాసం వస్తుంది, నిద్ర వస్తుంది. ఒక్క గడియ అయినా మనం ప్రభు కొరకు కనిపెట్టలేం. అలాంటివి ఆత్మానుసారమైన దుఃఖములో ఉండవు, శరీరానుసారమైన దుఃఖములో ఉంటాయండి. కాబట్టి ఆత్మానుసారమైన దుఃఖం మనం కలిగి ఉండాలి. అది మారు మనసును కలుగు చేస్తుంది. ఆ మారు మనస్సు దుఃఖమును పుట్టించదు, రక్షణానందమును పుట్టిస్తుంది. ఆత్మీయ దుఃఖం మనం కలిగి ఉంటే పరలోకమున తండ్రి జీవాధిపతి ఆయన మనల్ని ఓదారుస్తాడు. ఆ ఓదార్పు it exceeds above everything. ఆత్మానుసారమైన దుఃఖము, దైవ చిత్తానుసారమైన దుఃఖం మారు మనస్సు కొరకు మనం అనుదినం కలిగి ఉందామండి. అనుదినం కలిగి ఉందాం. ప్రభు తన వాక్యం ద్వారా, తన మాట ద్వారా మనకు చెప్పిన వాటిని మనం మార్పు చెంది అప్పగించుకుందాం.